కామారెడ్డి దేవనపల్లిలో సాయి సద్గురు కాలనీ స్ట్రీట్ నెంబర్ 1లో డ్రైనేజ్ ఇక్కడ కరెక్ట్గా లేక, అలా సీసీ రోడ్లు కరెక్ట్గా లేక రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఒకసారి అధికారులు దీన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలని కోరుకుంటున్నా. సాయి సద్గురు కాలనీ 1 దేవనపల్లి. సార్ చూడండి, సో రోడ్లన్నీ ఎట్లా బ్లాక్ అయిపోతున్నాయో. కొంచెం కమిషనర్ గారు, మున్సిపాలిటీ వాళ్ళు జాగ్రత్తగా దీన్ని అబ్జర్వ్ చేయాలని మా బాధ. ఈ ఏరియాలో అసలు సీసీ రోడ్డే లేదు. మరి ఎందుకు అది జస్ట్ 1 కిలోమీటర్లు ఉంది. ఇది మనకి బస్ స్టాండ్కి ఆర్కే లాడ్జ్ నుంచి కొత్త Saibaba temple road back side water tank దగ్గర బ్యాక్ సైడ్ ఉంది ఇది. Street number 1, street number 1 Sai Sadguru colony. సరే చూడండి ఎలా వాటర్ అనేవి స్ట్రక్ అయిపోయినాయో, రాకపోకల్లో బంద్ అయిపోయినాయి. చూడండి కంప్లీట్గా మునిగిపోతున్నా నేను. సో ఆల్మోస్ట్ ఇంటి దగ్గరకు వచ్చేసిన వీడియోస్ అనేవి వాటర్ అని కారు కూడా మునిగిపోతుంది. చూడండి సీసీ రోడ్డు ఎంతవరకు వేసేసారు. ఇక్కడ నుంచి కూడా సీసీ రోడ్డు వేస్తే సో వాటర్ అనేది కూడా ఫ్రీగా వెళ్ళిపోతుంది. సో ఎంతవరకే సీసీ రోడ్డు ఉంది. అసలు ఈ గల్లీకి సీసీ రోడ్డే లేదు. లేకపోవడం వల్ల వాటర్ అయినా అక్కడే స్ట్రక్ అయిపోయినాయి. దయచేసి ఈ స్ట్రీట్ నెంబర్ 1కి మరో కొంచెం సీసీ రోడ్డు వేయగలరని కోరుకుంటున్నాం. వర్షం వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇలానే స్ట్రక్ అయిపోతుంది. ఒక 10 మినిట్స్ వర్షం వచ్చిందంటే ఫుల్ స్ట్రక్ అయిపోతుంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి వర్షంతోనే ఆ రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి, రాకపోకలు బంద్ అయిపోయినాయి.
ఇక్కడ సీసీ రోడ్డు ఉండటం వల్ల, ఇంతవరకు సీసీ రోడ్డు ఉండటం వల్ల సో వాటర్ అనేవి వెళ్ళిపోతున్నాయి. బట్ ఈ ఏరియాకి ఇటు సైడ్ సీసీ రోడ్ లేదు, ఇగో అటు సైడ్ సీసీ రోడ్ లేదు. చూడండి, వర్షం అన్ని నీళ్ళ ఇంట్లలోకి వచ్చేసి ఇబ్బంది అయిపోతుంది. సో దయచేసి దీన్ని మీరు ఈ ఏరియాని కాపాడి సీసీ రోడ్లతోనే మీరు కొంచెం ఈ ఏరియాని మీరు వాటర్ నిలవకుండా చేయగలరని కోరుకుంటున్నాం. సాయి సద్గురి కాలనీ స్ట్రీట్ నెంబర్ 1, దేవనపల్లి ప్రజలు. Thank you very much. చూడండి, కార్లో ఎవరికి కూడా వాటర్ వచ్చేస్తుంది. మునిగిపోతున్నా నేను. చూపిస్తారండి వరకు వచ్చేస్తుంది. ఇది పరిస్థితి.